Guntur జిన్నాటవర్ సెంటర్లో ఆర్ఎస్ బ్రదర్స్ పండుగల సందర్భంగా నలుగురికి నచ్చే, పలువురు మెచ్చే వస్త్రాలతో వినియోగదారులకి ఆహ్వానం పలుకుతోంది. క్రిస్మస్, నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని చీరలపై 20 నుంచి 50% డిస్కౌంట్, అదేవిధంగా మెన్స్ వేర్, కిడ్స్ వేర్ పై ఆఫర్లు పెట్టామని చెప్పారు. 1000 రూపాయలు ఆ పైన వస్త్రాలు కొనుగోలు చేసిన వారికి స్పాట్ గిఫ్ట్లు ఇస్తున్నామని, నగరవాసులు ఈ ఆఫర్లని సద్వినియోగపరచుకోవాలని ఆర్ఎస్ బ్రదర్స్ మేనేజర్ సతీష్ పిలుపునిచ్చారు.
Guntur నగర ప్రజలకు ఆర్ఎస్ బ్రదర్స్ యాజమాన్యం తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పండగల నిమిత్తము మా యొక్క షాప్లో కొత్త స్టాక్ తెప్పించడం జరిగింది. వీటి మీద ఆఫర్స్ కూడా ఉన్నాయి. చీరల మీద 20 to 50% discount ఉన్నది. అలాగే మెన్స్ వేర్, కిడ్స్ వేర్లో కూడా ఆఫర్స్ పెడతాం జరిగింది. అదే కాకుండా ఈ పండగల నిమిత్తము ఎవరైతే షాపింగ్ చేసి 1000 రూపాయల పైన బిల్ చేసిన వాళ్ళకి స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కావున Guntur నగర ప్రజలు ఈ ఆఫర్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము.